హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేనైతే ఒక స్పెషల్ కర్రీ చేసేస్తున్నానండి. అదేమిటో చూసేద్దామా మరి?
నా కూర గుబాళింపులు బజార్ దాకా రాలేదా? వచ్చిందా?
అడవి కాకరకాయల కూర అండి. వీటిని బోడ కాకరకాయలని కూడా అంటారు. మరి వీటిని మీ ఊర్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కాయల్ని కొయ్యక ముందే శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ కాయలపైన చిన్న చిన్న బుడిపెల్లా ఉన్నాయి చూసారా? వాటి మధ్యలో దుమ్ము ధూళి అలాగే ఏమైనా క్రిములు అంటుకొని ఉంటాయి. అందుకని వీటిని క్లీన్ చేసుకోవాలంటే గోరువెచ్చని నీళ్ళల్లో ఈ కాయల్ని వేసి కొంచెం పసుపు అలాగే కల్లుప్పు వేసి ఒక 5 నిమిషాల పాటు కదలకుండా పక్కన ఉంచండి. ఆ వేడి నీళ్లతో మనం వేసిన ఉప్పు పసుపుతో కలిపి కాయలపైన ఏదన్నా దుమ్ము ధూళి ఉన్నా అలాగే ఏమన్నా క్రిములున్నా చనిపోతాయి. ఈలోపు మనం ఉల్లిపాయలను కట్ చేసుకుందాం రండి. ఈ కర్రీకి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడతాయండి. అన్నట్లు అడగటం మర్చిపోయాను, ఉల్లిపాయల కాస్ట్ ఇప్పుడు పెరిగిపోయింది కదా. మా ఊర్లో అయితే 100 రూపాయలకు 2 కేజీలున్నర ఇచ్చారండి. మరి మీ ఊర్లో వీటి రేట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం కూర ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక దాకా పెట్టుకొని దానిలో ఆయిల్ వేసి హీట్ చేసుకొని పోపు దినుసులు వేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కల్ని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. ఇలా మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలండి. ఇప్పుడు దానిలోకి కొంచెం కరివేపాకు అలాగే 4 పచ్చిమిర్చి చీలకలను వేసి గంటితో ఒకసారి కలయిదిప్పుకొని మూత పెట్టి మరి కొంచెం సేపు వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉండగానే మనం ఉప్పు పసుపు నీళ్ళలో వేసిన కాకరకాయల్ని మరొకసారి మంచినీళ్ళతో కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేనైతే ఇలా కట్ చేశాను. వీటిని బారుగా చీలకలుగా చేసిన టేస్ట్గానే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ తొడాలు చూసారా? నేను వీటి తొడాలు కూడా తీయలేదండి, అవి కూడా టేస్ట్గానే ఉంటాయి. కావాలంటే మీరు వండినప్పుడు ట్రై చేసి చూడండి. ఉల్లిపాయలు ఇలా మగ్గిపోయిన తర్వాత వాటిలో కాకరకాయ ముక్కలు వేసి ఒకసారి తిప్పి మూత పెట్టి సన్నటి సెగ మీద 5 నిమిషాల సేపు మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఈ ముక్కల్లోకి చిటికెడు పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలయి తిప్పుకొని మూత పెట్టి సన్నటి సెగ మీద మరి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వండి. ఈ లోపుగా మనం కూరలోకి వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకోవాలండి. అందుకోసం ఒక చిన్న రోట్లోకి వెల్లుల్లి రెబ్బల్ని అలాగే కొంచెం జీలకర్రని, కూరలోకి ఎంతైతే కారం పడుతుందో అంత కారాన్ని వేసి మెత్తగా ముద్దలాగా దంచుకోవాలండి. మిక్సీలో కూడా పట్టుకోవచ్చు, కానీ మిక్సీలో పట్టిన దానికంటే ఇలా రోట్లో దంచిన దానికి టేస్ట్ ఎక్కువ వస్తుందండి.
మనం ఒక ప్రక్క ఈ కారాన్ని దంచుకుంటూనే మరో ప్రక్క కూరని 1కి 2 సార్లు కలయి తిప్పుకోవాలండి. లేకపోతే ఈ ముక్కలు వెంటనే అడుగంటిపోతాయి. అందుకని అడుగు మాడకుండా ఉండటం కోసం వెంట వెంటనే గంటి పెట్టి కలయి తిప్పుతూ ఉండాలి. చూసారా, ముక్కలు ఎలా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ విధంగా వేగిన ముక్కల్లోకి మనం దంచి పక్కన ఉంచుకున్న వెల్లుల్లి కారాన్ని అయితే వేసుకోవాలండి. ముక్కలు ఇలా వేగితే సరిపోతుంది. ఈ కారాన్ని వేసి గంటిపెట్టి మరొకసారి ముక్కలకు బాగా పట్టేలా కలయి తిప్పుకొని మూత పెట్టి సన్నటి సెగ మీద ఒక 2-3 నిమిషాల సేపు ఉంచాలి. కూర మరింత టేస్ట్గా ఉండటానికి ఈ కూరలోకి కొంచెం కొబ్బరి పొడినైతే వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఏ ఫ్రై కూర అయినా, దొండకాయ వేపుడైనా, కాకరకాయ వేపుడైనా ఏదైనా సరే ఫ్రై కూరలోకి కొబ్బరి పొడి మంచి రుచి వస్తుందండి. కావాలంటే ట్రై చేసి చూడండి. ఇలా కొబ్బరి పొడి వేసి ఇలా ఒకసారి గంటితో కలయి తిప్పి మూత పెట్టి సన్నటి సెగ మీద ఒక 2-3 నిమిషాల సేపు ఉంచండి. అంతే, ఎంతో టేస్టీ అయిన బోడ కాకరకాయల కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలండి. నేనైతే ఈ కూరలోకి బెల్లం వేయలేదు. కొంతమంది మాత్రం బెల్లాన్ని సన్నగా తురుముకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూర వేడిగా ఉన్నప్పుడే కొంచెం బెల్లం చల్లుకుంటారు ఫ్రెండ్స్, తీతీగా బాగుంటుందని. కానీ నోటి కొంచెం చేదు తగులుతూ ఉండాలి అనుకుంటే మాత్రం బెల్లం వేసుకోకుండా ఇలాగే తినండి, ఇంకా బాగుంటుంది. మరి నా కర్రీ మీకు నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఉంటానండి. నేను మీ Mahathomuchatlu channel. Thank you.